ఏ విధంగా ఓటింగ్ ఉపయోగించుకోవాలి?
వాళ్ళంతా కూడా ఎంతో ఉత్సాహంగా మరి దృఢ నిశ్చయంతో ఈసారి మాకు లభించినటువంటి, తొలిసారి లభించినటువంటి ఓటు హక్కును సద్వినియోగం చేసుకుంటాము అని చెప్పేసేటటువంటి ఒక ధీమాను వ్యక్తపరచడం ఈ సమావేశానికి ప్రత్యేక శీర్షిక అని చెప్పచ్చు. వాళ్ళు వెలిబుచ్చినటువంటి అభిప్రాయాలు చూస్తుంటే మాకెవరికీ లేనటువంటి ఆలోచనలు వాళ్ళలో ఉన్నాయి. వాళ్ళు వినూత్నంగా ఆలోచిస్తున్నారు, కొత్త తరహాలో ఆలోచిస్తున్నారు. ఈ కొత్త తరానికి ప్రతినిధులు వీళ్ళు. బంగారు భారత్కు, భవిష్య భారత్కు వాళ్లే పునాదులు. అందుకే ఈ కార్యక్రమానికి మేము భవిష్య భారత్ అనేటటువంటి పేరు పెట్టాం. ఈ కార్యక్రమాన్ని మత్స్యకార సేవా సమితి పోలయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించుకోవటం అనేటటువంటిది మా అదృష్టం. ఇక మీరు అడిగినటువంటి ప్రశ్న, వాళ్ళంతా కూడా ఏ విధంగా కూడా ఓటు హక్కును దుర్వినియోగపరిచేటటువంటి పరిస్థితులు లేరు. అది మాత్రం నేను చెప్పగలను. ప్రలోభాలకు లొంగరు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా వాళ్ళ మనస్సాక్షి ప్రకారం వాళ్ళకి నచ్చినటువంటి వ్యక్తికే ఓటు వేయాలనేటటువంటి అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తపరిచారు. ఒకటి పబ్లిసిటీ. ఆ రోజుల్లో ఇంత పబ్లిసిటీ లేదు ఎలక్షన్స్లో. ఇప్పుడు ఎక్కడ ఏ మూలలో ఏది జరుగుతున్నా కూడా క్షణాల మీద ఓటర్స్కి తెలియజేయబడుతుంది. కాబట్టి వాళ్ళ అవేర్నెస్ పెరిగేటటువంటి అవకాశం ఎక్కువ ఉంది. అట్లాగే వాళ్ళలో కొంత ఏదైనా నాలెడ్జ్ is power అంటారు. అది లేకపోయినా కూడా మరి మీడియా ద్వారా ఇక్కడ ఈ ఎడ్యుకేటెడ్ సర్కిల్ మీరు అన్నట్టు అది చదువుకున్న వాళ్ళు కానివ్వండి, విద్యావంతులు, అట్లాగే ఉన్నత పదవులు అలంకరించినటువంటి అధికారులు కూడా ఈ దిశలో చాలామంది కృషి చేస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా నా అభినందనలు. ఈ దిశలో మేము ఈ కార్యక్రమాన్ని మూడు వర్గాలను దృష్టిలో పెట్టుకొని చేయటం జరిగింది. ఒకటి సంచార జాతులు, రెండు మత్స్యకారులు, మూడు యానాదులు. వీళ్ళలో కొంత అక్షరాస్యత లోపించిందనేది ఒకటి, బీదరికం వలన వాళ్ళు ప్రలోభాలకు లొంగిపోయేటటువంటి అవకాశం ఉందని, అట్లాగే వాళ్ళకు కొంత ఓటింగ్ పట్ల అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందనేటటువంటి ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే 10 రోజులు ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకుపోతామని చెప్పేస్తే, ఒకటి పట్టణ వాసులకు మనము ప్రత్యేకంగా ఓటు హక్కు వినియోగించుకోండి అని చెప్పాల్సిన అవసరం లేదు. కానీ పోలింగ్ స్టేషన్ ఎక్కడ లొకేట్ అయింది, మరి ఎన్ని గంటల వరకు ఆ పోలింగ్ జరుగుతుంది, మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఆ విషయంలో వాళ్ళ పేర్లు ఓటర్ లిస్టులో ఉందా లేదా అనేటటువంటి ఆ ధృవీకరణ అక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు వాళ్ళని చేరుకోగలిగితే, వాళ్ళకు ఒక అవగాహన కల్పించగలిగితే, మమ్మల్ని వచ్చి ఎవరు అడగలేదు అనేటటువంటి ఉద్దేశం కాకుండా తప్పనిసరిగా వాళ్ళు పోలింగ్ స్టేషన్స్కి వెళ్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మాకున్న స్వచ్ఛంద సంస్థ సంచారి ద్వారా దాదాపు 27,000 కొత్త ఓటర్స్ను నమోదు కార్యక్రమంలో భాగస్వాములు చేసి వాళ్ళ పేర్లు నమోదు చేయించడం జరిగింది. మాకున్న లిమిటెడ్ ఆప్షన్స్లో ఆ 27,000 మంది పోలింగ్ బూత్లకు వెళ్ళే విధంగా ఏర్పాటు చేసేటటువంటి ఒక కార్యక్రమాన్ని నాతో పాటు పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు, మరి నా సహచరులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా వాళ్ళని మొబిలైజ్ చేసి పోలింగ్ స్టేషన్స్ తీసుకుపోతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. జరుగుతుంది తప్పనిసరి.
అన్ని మత్స్యకార గ్రామాల్లో చిన్న చిన్న సమావేశాలు పెట్టి మన డాక్టర్ దాసరి శ్రీనివాసులు గారి యొక్క నేత సలహా మేరకు వీళ్ళందరినీ కూడా కలిసి అందరికీ చిన్న చిన్న సమావేశాలు పెడుతున్నాం. ఈ పెట్టడం వల్ల ఓటును ఉపయోగించుకోవడంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి అనే దాని మీద బుక్లెట్ అవన్నీ కూడా తయారు చేసి ఇవ్వడం జరిగింది. దాన్ని అవగాహన కోసం చిన్న చిన్న సమావేశాలు పెట్టి వాళ్ళ వైపు నుంచి ఏదైనా సమస్యలు ఉంటే అవి కూడా క్లియర్ చేసే పరిస్థితి ఉంది. దీని ద్వారా ఇలా చేయడం వల్ల 100% కొత్త ఓటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఓటు వేయాలి అనేటటువంటి విషయాల్ని వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది.